Hi viewers, ఈరోజు మనం నల్లగా మారిన చర్మాన్ని తెల్లగా మార్చే సింపుల్ హోమ్ రెమెడీస్ గురించి తెలుసుకుందాం. చర్మానికి ఏ మాత్రం ఎండ తగిలినా వెంటనే చర్మం నల్లగా కమిలినట్టు అయిపోతుంది. ఇలా వాతావరణంలోని మార్పుల వల్ల చర్మం రంగులో మార్పులు వస్తే దాన్ని హైపర్ పిగ్మెంటేషన్ అంటారు. ప్రతి అమ్మాయికి అబ్బాయికి అందంగా కనబడాలనే కోరుకుంటుంది. అలాంటి వారిలో మీరు ఒకరైతే క్లియర్ స్కిన్ పొందాలని కోరుకుంటే కొన్ని న్యాచురల్ హోమ్ రెమెడీస్ని ఫాలో అయ్యి అందమైన Glowing Skin ని మీ సొంతం చేసుకోండి. ఈ Natural Home Remedies గురించి తెలుసుకునే ముందు హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ న్యాచురల్ రెమెడీస్లో మొదటిది పాలు. పాలల్లో ఉండే లాక్టిక్ యాసిడ్ స్కిన్ పిగ్మెంటేషన్ను నివారిస్తుంది. చర్మానికి ఎలాంటి హాని కలిగించకుండా చర్మాన్ని లైట్గా మారుస్తుంది. చర్మం నల్లగా ఉన్న ప్రదేశాలలో పాలను అప్లై చేయాలి. పది పదిహేను నిమిషాల తర్వాత కాటన్తో తుడవండి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మీ చర్మం కాంతివంతంగా మారుతుంది. రెండవది నిమ్మరసం. నిమ్మరసం బెస్ట్ బ్లీచింగ్ ఏజెంట్. ఇది స్కిన్ టోన్ను బ్రైట్గా మారుస్తుంది. నిమ్మరసంను ముఖానికి అప్లై చేసి ఇరవై నిమిషాల తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. మూడవది aloe vera జెల్. హైపర్ పిగ్మెంటేషన్కు ముఖ్య కారణం మన చర్మం ఎక్కువగా డ్రైగా మారడం. డ్రై స్కిన్ని నివారించడానికి aloe vera జెల్ అద్భుతంగా సహాయపడుతుంది. aloe vera జెల్ను ప్రతిరోజు రాత్రి నిద్రించడానికి ముందు ముఖానికి అప్లై చేయాలి. ఇలా రోజు చేస్తూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. నాలుగవది శనగపిండి. పాలతో శనగపిండి మిక్స్ చేసి ముఖానికి అప్లై చేయాలి. తర్వాత సున్నితంగా చర్మాన్ని మసాజ్ చేయాలి. సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేసి అరగంట తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకుంటే skin pigmentation తగ్గడంతో పాటు డెడ్ స్కిన్ సెల్స్ కూడా తొలగిపోతాయి. ఐదవది బొప్పాయి. బొప్పాయిలో ఎంజైమ్స్ అధికంగా ఉండడం వల్ల హైపర్ పిగ్మెంటేషన్ని తగ్గిస్తుంది. బొప్పాయిని మెత్తగా మ్యాష్ చేసి ముఖానికి అప్లై చేయాలి. ఈ బొప్పాయి ఫేస్ ప్యాక్తో skin pigmentation తొలగిపోవడమే కాకుండా ఫేషియల్ హెయిర్ కూడా తగ్గుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.